హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో చూపిస్తున్న స్టోన్స్ అయితే చూడండి ఫ్రెండ్స్, చూడ్డానికైతే చాలా అందంగా ఉన్నాయి. నిజంగా డైమండ్ లెక్క మెరుస్తున్నాయి. ఇది డైమండో కాదో తెలియదు, కానీ మనకు తెలిసిన అతను ఇది స్టోన్స్ అయితే మన దగ్గరికి పంపించాడు. ఇవేంటో కొంచెం కనుక్కోమని చెప్పమని చెప్పేసి మొత్తం మూడు స్టోన్స్ అయితే పంపించాడు ఫ్రెండ్స్. అందులో ఫస్ట్ది అయితే ఈ స్టోన్ అనమాట. ఈ స్టోన్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. నిజంగా చూడండి ఎంత వైట్ ఉందో దాంట్లో. నిజంగా చాలా అంటే చాలా బాగా మెరుస్తుంది. చేతిలో పట్టుకుంటేనే తలతలా మెరుస్తుంది, అట్లా ఉంది ఈ స్టోన్. ఇది నిజంగా చాలా అంటే చాలా అందంగా ఉంది ఫ్రెండ్స్. సో ఇది వచ్చేసి మనకి కారంపూడి నుంచి ఒకసారి మనం ఒక వీడియోలో చెప్పాము, కారంపూడి దగ్గరలో దొరికిందని చెప్పేసి, ఇది కూడా చేలో దొరికిందని చెప్పేసి చెప్పాడు. ఇట్లాంటి మొత్తం ఒక మూడు స్టోన్స్ మనకైతే పంపించాడు ఫ్రెండ్స్. కనుక్కో బ్రదర్ ఇవి ఏంటి ఒకసారి అని చెప్పేసి, అతనికైతే వీటి గురించి అవగాహన లేదు, కానీ చూడడానికి చాలా అందంగా ఉన్నాయి అని చెప్పేసి మనకైతే తీసి పంపించాడు అనమాట. సో ఇవైతే నిజంగా చెప్పాలంటే డైమండ్స్ లాగే ఉన్నాయి, కానీ డైమండ్స్ అయ్యే అవకాశాలు అయితే తక్కువే ఫ్రెండ్స్. ఎందుకంటే స్టోను వైట్గానే అది మొత్తం బాగుంది. ఇది నాకు తెలిసి ఎన్ని పాయింట్లు వస్తుంది ఏందో చెక్ చేయాలి. నేనైతే మామూలుగా అనుకుంటున్నాను డైమండ్కి అవ్వచ్చు అనే ఛాన్స్ ఉందని, కానీ ఏంటి అనేది చూడాలి, ఇది డైమండ్ అవుతుందా లేదనేది. మీకు కనుక తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో స్టోన్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియోలో మొత్తం మూడు స్టోన్స్ ఉన్నాయి. సో అదనమాట. ప్లేస్ ఎక్కడని చెప్పేసి అడిగితే వినుకొండ నుంచి కారంపూడి, కారంపూడికి అంటే కారంపూడి నుంచి జస్ట్ ఒక వీడియోలో చెప్పాము మనం. కారంపూడి నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఆ ఊరు పేరు వచ్చేసి మేళవాగు కొంచెం ముందు వెళ్ళాలని చెప్పేసి అన్నాడు. ఒక చిన్న పల్లెటూరు అని చెప్పేసి అన్నాడు. సో అక్కడ దొరికింది, చేలల్లో దొరికింది స్టోన్ అని చెప్పేసి అన్నాడు. గతంలో కూడా మనం ఒక వీడియో పెట్టాము, ఇట్లాంటి స్టోన్సే రెండు దొరికాయి ఫ్రెండ్స్. సో ఇదిగో ఇట్లా సేమ్ ఇట్లాగే, ఎందుకంటే కూడా కొంచెం బాగున్నాయి ఆ స్టోన్స్. కాకపోతే అవి వచ్చేసి హార్డ్నెస్ సెవెన్ ఎయిట్లో అలా వచ్చినాయి అనమాట మనం చెక్ చేస్తే తర్వాత. కానీ ఈ స్టోన్స్ ఎట్లా ఏంటి అనేది తెలుసుకోవాలి. స్టోన్స్ అయితే చాలా అంటే చాలా అందంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇట్లాంటి స్టోన్స్ దగ్గర కూడా చిన్న చిన్నపాటి డైమండ్స్ దొరికే అవకాశాలు అయితే ఉంటాయి. సో అదన్నమాట విషయం. ప్రతి స్టోన్ కూడా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. అది డైమండ్స్ లెక్క ఇట్లాంటి స్టోన్స్ దొరికే కాడ కూడా ఖచ్చితంగా డైమండ్స్ దొరికే అవకాశాలు ఉంటాయి.
సో వెతికితే ఇట్లాంటి ప్లేసులు కూడా చిన్న చిన్నవి అయితే డైమండ్స్ దొరకవచ్చు. ఇట్లాంటి పెద్దవాటిలో అంటే నమ్మకం తక్కువే, కానీ చిన్న చిన్నవి అయితే ఖచ్చితంగా దొరికితే డైమండ్స్ దొరికే అవకాశాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా వాటికి వచ్చేసి ఇది ఇప్పుడు ప్రజెంట్ అయితే కొంతమందికి ఇట్లాంటి అవకాశాలు ఉంటాయి, అందరికీ అవకాశాలు దొరకడం కష్టమే. సో అదనమాట. ఊ పూర్తి స్థాయి ప్లేస్ ఎక్కడనేది కూడా తను చెప్పలేదు. పలానా చోట అని చెప్పేసి మాత్రమే చెప్పాడు. ఊరికి అది పల్లెటూరు అన్నా అది చేలో ఎలా చెప్పాలో నాకైతే అర్థం కావట్లేదు. మీరు వచ్చినప్పుడు ఈసారి వచ్చినప్పుడు చెప్తాను, అప్పుడు వచ్చి చూద్దరు కానీ మీరే అని చెప్పేసి అన్నాడు. సో అందుకని అడ్రస్ పూర్తిగా చెప్పలేకపోతున్నాను. సో అతని చేలో దొరికిన స్టోన్స్ మాత్రమే మనకైతే చూపించాడు ఫ్రెండ్స్. సో వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. సో అదనమాట, కొంచెం లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో వీడియోని అయితే చివరిదాకా చూడండి ఫ్రెండ్స్. ప్రతి స్టోన్ ఎట్లా ఉందంటే చేతిలో పెట్టుకోగానే మెరుస్తుంది, బాగా మెరుస్తున్నాయి స్టోన్స్ అయితే. నిజంగా ఇప్పుడు దాకా మనం హంటింగ్ చేసినలో కూడా ఇంత స్టోన్స్ అయితే హార్డ్నెస్ అంటే ఆ యొక్క మెరుపు అనేది తగలలేదు. కానీ ఇవైతే చాలా అంటే చాలా బాగున్నాయి. చూద్దాం ఇక్కడ హంటింగ్ చేసి ఎటువంటి స్టోన్స్ ఉన్నాయనేది కూడా చూపిస్తాను. సో ఈ స్టోన్ చూడండి ఫ్రెండ్స్, ఇట్లాంటి స్టోన్స్ చాలా రేర్ అనమాట, తొందరగా దొరకవు. ఇదైతే గోళీ లెక్క ఉంది. ఇట్లాంటి గోళీలు వాటిలో చాలా వాటికి చూడండి, అట్లా దాంట్లో ఏదన్నా లైట్గా వెలుతురు కానీ లైట్ పక్కన పెట్టి చూస్తే కానీ దాంట్లో వెలుతురు కనపడితే ఖచ్చితంగా ఇట్లాంటివి డైమండ్స్ దగ్గరగా లేదా డైమండ్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ముడి వజ్రాలు అనేవి చాలా వాటికి ఇట్లాగే ఉంటాయి ఫ్రెండ్స్. అవి పైకి నార్మల్గా కనిపిస్తాయి కానీ లోపల మటుకు ఆ యొక్క పైన లేయర్ అనేది పోతే మటుకు ఖచ్చితంగా చాలా బాగుంటుంది. స్టోన్స్ డైమండ్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. చిన్నపాటి గోళీ లెక్క ఉంది అన్నమాట ఇది. సో ఇట్లాంటి స్టోన్స్ కానీ మీకు కానీ కనిపిస్తే ఖచ్చితంగా ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా లైట్ వేసి కానీ అంటే లైట్ ఫోక్స్లో కానీ చూస్తే కనుక ఖచ్చితంగా అర్థమవుతుంది అనమాట. సో మీరు ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకుంటారు అనుకుంటున్నాను. ఇట్లాంటి స్టోన్స్ కనపడ్డా కానీ వదలమాకండి. సో అది ఫ్రెండ్స్, ఇట్లాంటి స్టోన్స్ కూడా ఉంటాయి. ఇది ఆల్రెడీ మనం చూసాము ఇట్లాంటి స్టోన్స్ని ఒకటి. ఇట్లాంటి స్టోన్స్ కనపడ్డా కానీ వదలమాకండి ఫ్రెండ్స్, ఎందుకంటే వీటిలో హార్డ్నెస్ కూడా బాగుంటుంది. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you, thank you all my friends.